ఈరోజు కానపల్లె గ్రామంలో, అంటే మా సొంతూరు కొత్తపల్లె గ్రామ పంచాయతీ, ఎమ్మెల్యే ప్రచార నిమిత్తమై రావడం జరిగింది. అక్కడ ఆయన మాట్లాడిన మాట్లాడలు, ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలు, ఒకవేళ సత్యహరిశ్చంద్రుడిని విన్నాం, ఆయన ఉంటే కనుక ఈ మాటలు నేనే ఉరి వేసుకుంటునేమో, అంత అబద్ధాలను అతికినట్టుగా చెప్తున్నాడు. కానపల్లె ప్రజలు నన్ను ఒంటరిని చేసినారంట, నేను వాళ్ళని బెదిరించినానంట, ఇంకా ఏమేమో చేసినానని చెప్తున్నాడు. కానపల్లె ప్రజలు మా చుట్టాలు ఉన్నారు, మా వాళ్ళందరూ ఉన్నారు, నన్ను నా కుటుంబాన్ని ఎంత అభిమానిస్తారో, ఎంత గౌరవిస్తారో, ఎంత ఆప్యాయతగా నన్ను పలకరిస్తారో అది నీకేం తెలుసు? మా గ్రామ ప్రజలు నన్ను ఎంతగా చూసుకుంటారంటే వాళ్ళు ఆ ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు అన్నావు, నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఐదారు రోజుల నుండి కానపల్లె గ్రామానికి పోవాలని నీ నోటి నుంచే ఫోన్లు చేసి అందరినీ రావాలా, ఒక మనిషిని ముప్పై మందిని తేవాలా, ఇరవై ఐదు మందిని తేవాలా అని హుకుం జారీ చేసినావు. హుకుం జారీ చేసి నీకు మరి రైటో లెఫ్టో అతను శేఖర్ యాదవ్, శేఖర్ యాదవ్ కూడా ఏమన్నాడంటే, మీరంతా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లె గ్రామానికి వెళ్తున్నాం,
సభ్యులందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు కొత్తపల్లె పంచాయతీ కానపల్లె గ్రామంలో గౌరవ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం ఉన్నది.
ప్రతి ఒక్కరూ కానపల్లె గ్రామానికి రావాలని చెప్పి అన్నావు.
కావున.
నువ్వు అట్లా చేసి నేనేదో బెదిరించినానని చెప్పి అంటావు. నువ్వు ఎంత మటుకు సబబు? అది కాదు. అలాగే జగన్ జగన్ సార్ మాకు ఇక్కడ ఉండే వాళ్ళందరం జగన్ సార్ని చూసే ఉండేది మేము పార్టీలో, నిన్ను చూసి కాదు ఉండేది, జగన్ సార్ని చూసే. నువ్వు చేసేటటువంటి పనులకు మేము తట్టుకోలేకనే, మమ్మల్ని చేస్తున్నటువంటి అరాచకాలు తట్టుకోలేకనే మేము బయటకు వచ్చింది వచ్చింది ఈరోజు జగన్ సార్కు ఓటే అంటున్నావే కానీ నేను ఐదు సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా ఉండా, ఈ కానపల్లె గ్రామానికి నేను ఫలానా పని చేసినానని చెప్పుకోలేకుండా జగన్ సార్ ఓటేయండి, జగన్ సార్ ఓటేయండి అని చెప్తాను, అడుగుతాను ప్రజలను. ఎంత మటుకు సబబు? నువ్వు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు అయింది, కానపల్లె గ్రామానికి ఐదు లక్షలు ఏమైనా పని చేసినావా నువ్వు? చెప్పు, ఐదు లక్షలు పని ఏమైనా చేసినావా నువ్వు? మళ్ళా ఏదో చెప్తున్నా, నేను ఎమ్మెల్యే అయితా మళ్ళా ఐదు ఒక సంవత్సరానికి బృందావనం చేస్తానని. కానపల్లె గ్రామంలో ఎద్దుల బండ్లు పందాలు పెడితే యాభై వేలు ఇస్తానని ఐదు రూపాయలు ఇల్ల. ఆంజనేయ స్వామి దేవాలయంకు కటాంజనం కట్టిస్తానని ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి మోరి, యాదవ కాలనీలో మోరి చాలా ఇబ్బందులు పడుతున్నారు, అది నేను కట్టిస్తానని చెప్పి అన్నావు, కట్టిలే.
కిరణ్ అన్న వచ్చి ఒకటి ప్రచార నిమిత్తం పోయినసారి ఎలక్షన్లలో కిరణ్ అన్న వచ్చి ఈ ఊరికి గవర్నమెంట్ వస్తానే ఫస్ట్ ఫస్ట్ మా ఊర్లో ఎను పశువులు ఎక్కువ ఉన్నాయి, ఈ ఊరికి ఖచ్చితంగా నేను దగ్గరుండి పశువుల హాస్పిటల్ కట్టిస్తానని చెప్పి అన్నావు. ఏది ఏది చేయలే. నేను సర్పంచ్ అయిన మూడు మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుండి ఆరు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నావు. నేను గెలిచిన గెలిచిన ఆరు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నావు. నేనై తట్టుకోండా. అయినా కూడా మా ఊర్లో సచివాలయాలు, హెల్త్ క్లినిక్, రైతు భరోసా స్థలం కొని కట్టించా. మోరీ దాదాపు వంద సంవత్సరాలు పనిచేసేటటువంటి మోరీని కట్టించా, కాలువలు కట్టించిన, రోడ్లు వేసిన. నన్ను ఇది అంటావు. ఇంకా కోటి రూపాయలు వర్క్ తెచ్చి కాలువ పనులు చేయాల్సిందే దాన్ని ఆపించినావు. నువ్వు చేస్తూ పనులు అన్నీ నేనేదో చేయలేదు, నన్ను ఒంటరివాడిని చేస్తావని చెప్పి అంటాను. నన్ను ఒంటరివాడిని నా ప్రజలు, నా గ్రామ ప్రజలు నాకు తెలియదా? నన్ను ఎట్టా హక్కును చేర్చుకునేది? నీ రాజకీయ కోసం నువ్వు ఏదో అడుగు ఓట్లు. పెయిడ్ ఆర్టిస్టులు పెయిడ్ ఆర్టిస్టులు అన్నావు, నువ్వు హుకుం జారీ చేసినావు. ఒక్కొక్క మనిషి ముప్పై మందిని రావాలా, ఇరవై మందిని తేవాలని. నువ్వు ఎమ్మెల్యే స్థాయికి అది ఇదేనా? నీకు కుడి భుజమో ఎడమ భుజమో ఎన్ని కోటుదారుడో అర్థం కాలే శేఖర్ యాదవ్. సోమవారపల్లి నుంచి రేపటి దినం మేము కానపల్లిపోతున్నాం, ప్రతి ఒక్కరు రావాలా అని చెప్పి రే ఇదో నోట్ కూడా ఇచ్చాడు. ఇట్లా మీరందరూ ఊర్లో నుంచి అందరినీ పిలుచుకొని వచ్చి కానపల్లి గ్రామానికి వచ్చి వచ్చారు మా వాళ్ళు. మా నా మీద ఉన్నటువంటి అభిమానం ఉండే వాళ్ళే వచ్చినారు. కొందరు ఒకరో ఇద్దరు ఉంటారు, వాళ్ళందరినీ ఊరు అది ఊరు అన్నాక ఆపోజిషన్ వాళ్ళు ఉంటారు, అభిమానులు ఉంటారు, అందరినీ ఒకటే ఘాటికి కట్టేసాను. నన్ను అందరూ వెళ్ళేసినట్టు నువ్వు మాట్లాడతావు, ఇది సబబు కాదు. ఎప్పుడైనా కానీ నువ్వు ఈ ఊరిని బృందావనం చేస్తా అంటున్నావు. ఏం బృందావనం చేసావు? ఇప్పుడు ఐదేళ్ల ఉంటే ఐదు లక్షల రూపాయలు పని కూడా చేయలే. ప్రకాష్ నగర్లో నేను మూడున్నర కోటి పెట్టి బృందావనం చేస్తా అన్నావు. అక్కడ ఏది, అక్కడ వేరే పనుసు, డిఎంఏ పనుల నిధులు అయితేనేమి, ఎంపీ గ్రాంట్ నిధులు అయితేనేమి, ఇంకొక నిధులు అయితేనేమి ఆ పనులు చేసుకొని చేసావు కొంత. ఇంకా పోయిన ఎలక్షన్లలో వివేకానంద కాలనీని దత్తతకు తీసుకుంటా, ఈ కాలనీలో నేను ఈయనే సంసారం ఉంటా, ఇక్కడే ఉంటానని చెప్పి అన్నావు. ఇది ఎన్ని మాటలు ఎన్ని చెప్తావు? మీరు అబద్ధాలు చెప్తారు, నన్ను అబద్ధాలు అన్నట్టు ఏదో నేను మా ఊర్లో ప్రజలు నేను బెదిరిస్తానట్టు చెప్తాను. ఏది ఇది ఎంత రేపు తెలుస్తుంది. పదమూడవ తారీఖు ఎవరు ఎవరు మనిషి, ఎవరు కథ, ఎవరికి ఓట్లున్నాయి, ఏం కథ అనేది తెలుస్తుంది. నిన్ను ఖచ్చితంగా ఇంటికి పంపించడానికి ప్రజలందరూ సిద్ధంగానే ఉన్నారు. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇది చెప్పాలా, ప్రజల దగ్గర మమ్మల్ని బ్లేమ్ చేయాలంటే కుదరదు. అది దానికి గుడక మేమందరము ఇక్కడ ఉన్నటువంటి వారందరం కూడా కలిసికట్టుగా నువ్వు చేసే మమ్మల్ని పెడుతున్నటువంటి ఇబ్బందులకు తట్టుకోలేకనే అందరం వచ్చాం. ఒకరంటే ఏదో పార్టీకి ఏదో స్వలాభం కోసం వచ్చారులే అనుకుంటాం, మేమందరం స్వలాభం కోసమా వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అందరము అభిమానస్తులమే, కానీ ఇక్కడ నువ్వు మీరు చేస్తున్నటువంటి పనులకే మేము తట్టుకోలేక, మమ్మల్ని పెడుతున్నటువంటి ఇబ్బందులకు భరాయించలేక వచ్చేసినటువంటి వాళ్ళమే. వచ్చినా కూడా మేము ఏది ఆశించుకోకుండా మేము కష్ట ఖచ్చితంగా మంచి ఓట్లతో, మంచి మెజారిటీతో మేము ఇక్కడ ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలని చెప్పి వరదరాజుల రెడ్డిని మేము కంకణం కట్టుకొని ఉన్నాము.